Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య నేను వీడియోస్ తీయట్లేదు, ఎందుకంటే హెడ్ పెయిన్ చాలా వచ్చేసింది. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు నాకు. ఫస్టే కొంచెం కళ్ళు ఎలర్జీ ఉంది. అంటే ఎటన్నా కొంచెం ట్రావెల్ ఎక్కువ అట్లా చేసినా కూడా నాకు కొంచెం ఐస్ నుంచి వాటర్ రావడం, దురద అట్లా వస్తుంది. దాంతోపాటు నేను లైవ్స్ చేయడం వల్ల నాకు కొంచెం కళ్ళ నొప్పి ఎక్కువ అయిపోయింది. వాటర్ కూడా వచ్చేసినాయి. చాలా తలనొప్పి ఉండే. ఈ బ్యాక్ సైడ్ నరాలన్నీ బాగా లాగడం స్టార్ట్ అయినాయి. అందుకోసమని నేను అసలు లైవ్ చేయలేదు. లైవ్ కూడా ఆపేసా. త్రీ ఫోర్ టైమ్స్ ఏమో చేసా అంతే. తర్వాత మళ్ళీ లైవ్ ఆపేసాను, అసలు చేయలేదు. ఇప్పుడు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్కి సపోర్ట్ చేయడానికి మాత్రమే కొంతసేపు అట్లా వెళ్ళి వస్తున్నా అంతే. ఎందుకంటే మనకి హెల్ప్ చేసిన వాళ్ళని మనం మర్చిపోవద్దు కదా, అందుకోసమని కొద్దిసేపు అట్లా లైవ్లో హెల్ప్ చేసి వచ్చేస్తున్నా అంతే. ఈరోజు మీకు నేను నేను ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళినాము, కూరగాయలు తీసుకొచ్చినాము. నైట్ అయిపోయిందండి, ఎందుకంటే ఇంట్లో పనులన్నీ అయిపోయి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. అసలు అందరు అనుకుంటారు youtube చేసే వాళ్ళు అంత మంచి వాళ్ళు కాదు అది ఇది అని. కాకపోతే అది మాత్రం చాలా రాంగ్ అండి. అట్లా ఎప్పటికీ అనుకోవద్దు. ఎందుకంటే మా ప్రాబ్లమ్స్ మాకు తెలుసు. వీడియోలు తీయడము, ఎడిట్ చేయడము, ఇంట్లో పని, మళ్ళీ ఫ్రెండ్స్ మనకి హెల్ప్ చేసిల్లు అని చెప్పి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయడము, మళ్ళీ youtube గురించి తెలుసుకోవడము, వేరే వేరే ఛానల్స్ వాళ్ళ గురించి, లేకపోతే వేరే వాళ్ళ అడ్వైజ్ తీసుకోవడము, ఇలా చాలా ఇబ్బంది ఉంటుందండి. ఓన్లీ youtube చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ youtube చేసే వాళ్ళని తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళదండి. ఎట్లా చేస్తున్నారు అనేది మాకు తెలుస్తుంది అంతే, అందరికీ తెలియదు. అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ ఇంకొకరిని అనద్దండి ప్లీజ్, అట్లా ఇబ్బంది పెట్టద్దు. ఇలా చేస్తుండు అలా చేస్తుండు, youtube చేస్తుండు కదా వాళ్ళు మంచి వాళ్ళు కావచ్చు, అది కావచ్చు కాదు కావచ్చు, అది ఇది అని అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే మేము కూడా ఒక ఫ్రెండ్స్ లాగా ఉండి మాట్లాడుకుంటాం తప్పితే ఒకరికి లేకపోతే ఒకరికి అడ్వైజులు తీసుకొని మాట్లాడుకుంటాం అంతే. మాకు తెలియకపోతే ఇంకొకరి దగ్గర నుంచి తెలుసుకుంటాము. తెలుసుకొని మేము షార్ట్స్ అయినా వీడియోస్ అయినా కూడా ఎట్లా తీయాలి అనేది చూసుకుంటాము. మాకు కూడా అసలు టైం ఉండదండి, ఎందుకంటే చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, టైంకి అన్ని పనులు చేసుకోవాలి, ఈ తలనొప్పులు, మళ్ళీ హెల్త్ బాగాలేకపోయినా వీడియోస్ అప్లోడ్ చేయకపోతే ఛానల్ కొంచెం డల్ అయిపోతుంది. నా ఛానల్ ఇప్పుడు అట్లనే డల్ అయిపోయింది. ఒక టూ మంత్స్ అయిందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. కొన్ని రోజుల కింద నా ఛానల్ కూడా చాలా బాగుండే, బట్ నేను హెడ్ పెయిన్ వల్ల కొన్ని రోజులు ఆపేసరికి ఛానల్ బాగా డల్ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి కుదిరితే. కాకపోతే ఇంకొకరిని మాత్రం అస్సలు మీరు తప్పుగా మాట్లాడకండి. నాకు ఎట్లా అంటే హెడ్ పెయిన్ బాగా వచ్చేసింది. బాగా వచ్చేసిన తర్వాత నేను కొన్ని డేస్ చూసినా తగ్గుద్దేమో తగ్గుద్దేమో అని చెప్పి.
కానీ తగ్గలేదు, ఎక్కువైపోయింది. ఇట్లా కళ్ళ నుంచి వాటర్ రావడము అట్లా నాకు బాగా ఎక్కువైపోయిందండి. ఎక్కువైపోయిన తర్వాత నేను హాస్పిటల్ వెళ్ళిన, డాక్టర్ చూసి మీకు టెన్షన్స్ వల్లే అమ్మ ఇట్లా ఎక్కువ వాటర్ వస్తున్నాయి, టెన్షన్ కూడా మీకు ఎక్కువైపోయి నిద్ర సరిగ్గా లేక అని చెప్పిండు. అప్పటి నుంచి వెళ్ళి నేను లైవ్స్కి వెళ్ళడం కూడా, వీడియోస్ తీయడం కూడా చాలా తక్కువ వేసేసిన. ఫోన్ చూడడం వల్ల కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది కదా ప్రాబ్లం అని చెప్పేసి అప్పటి నుంచి నేను అసలు వీడియో చేయట్లేదు, ఆపేసా. కొన్ని డేస్ నుంచి మాత్రమే వీడియో చేస్తున్నా. నిన్నటి నుంచే, కొన్ని డేస్ కూడా కాదు, నిన్నటి నుంచే. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసా, ఇవాళ మళ్ళీ ఒక వీడియో. నార్మల్గా ఈవినింగ్ ఎట్లా ఉంటుంది నాది రొటీన్ అని చెప్పేసి అంటే, నేను ఈవినింగ్ కూరగాయలు తీసుకొచ్చుకున్నా కదా, అవన్నీ ఎట్లా ఏమేమి తీసుకొచ్చుకున్నా అనేది మీకు చూపిస్తానండి. అవన్నీ ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొన్ని కూరగాయలు ఖరాబ్ అయిపోతున్నాయండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. ఎవరికైనా తెలుసుంటే కొంచెం టిప్స్ మీకు తెలుసుంటే చెప్పండి నాకు కమెంట్ బాక్స్లో. అండ్ ఈ వీడియో కూడా ఎలా ఉందో కంపల్సరీ లాస్ట్ వరకు చూసి కమెంట్ చేయండి ప్లీజ్. అండ్ మీకు ఒక యూజ్ అయ్యే కంపల్సరీ నేను ఒక youtube చేసే వాళ్ళకి తెలియని కొన్ని వాటి గురించి నేను మీకు ఒక విషయం చెప్తానండి, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు చూసేద్దాం నేను ఏమేమి కూరగాయలు తీసుకొచ్చినో, ఏమేమి ప్యాక్ చేస్తానో. నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్న కూరగాయలండి. ఓన్లీ కూరగాయలు మాత్రమే మా ఇంట్లో ఎక్కువ తింటారు, వీటికన్నా ఇంకా వేరే <laughs> ఎక్కువ తినరండి. చిక్కుడుకాయలు కర్రీకి, ఇది సాంబార్ కోసము, లేకపోతే కొంచెం చట్నీ కూడా చేస్తా, సొరకాయ చట్నీ చాలా బాగుంటుంది. కొత్తిమీరకు లేకపోతే అసలు నాకు కర్రీ అసలు కర్రీలో కొత్తిమీరకు అయిపోతే అసలు టేస్ట్ నచ్చదండి, బాగా ఇష్టం నాకు, కంపల్సరీ కొత్తిమీర కావాల్సిందే. ఇది బీరకాయ కర్రీ కోసము. లెమన్స్, మా ఇంట్లో లెమన్ జ్యూస్ తాగుతారు. పచ్చిమిర్చి అండ్ బెండకాయలు ఇన్ని ఎందుకు తెచ్చానంటే బెండకాయ ఫ్రైకి అండ్ బెండకాయ పులుసుకి, సాంబార్లో బెండకాయలు వేస్తే మా పెద్ద బాబుకి చాలా ఇష్టం అండి. నేను నేను కూడా చాలా ఇష్టంగా తింటా, అందుకోసం బెండకాయలు కొంచెం ఎక్కువ తీసుకొచ్చిన. వంకాయలు మా ఆయనకు చాలా ఇష్టం వంకాయలు. అండ్ దొండకాయలు, ఇవి నేను చట్నీ చేస్తానండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి, అందుకే తీసుకొచ్చిన. టమాటోస్, అన్ని కర్రీస్లలో మనకి టమాటోస్ కంపల్సరీ కావాలి కదండి. టమాటోస్ లేకపోతే అసలు కర్రీ చేయాలనిపించదు కదా. టమాటోస్ కంపల్సరీ వేసి ఒక రెండు అయినా వేస్తాను టమాటాలు. చాలా ఫ్రెష్ ఉన్నాయి కూరగాయలు, నేను నైట్ తెచ్చేసి పెట్టుకున్నా. డైలీ కొన్ని డైలీ కొన్ని, మా ఆయనకు టైం ఉండదండి, అందుకోసం ఒకటేసారి తీసుకొచ్చి పెట్టేసుకుంటాను నేను మార్కెట్ వెళ్ళి. ఇక్కడ దగ్గరలో ఉంటాయి కానీ చాలా ఎక్కువ రేట్, అందుకోసం మార్కెట్ వెళ్ళి నేను ఒకటేసారి తీసుకొచ్చి పెట్టేసుకుంటా. కాకపోతే కొంచెం ఖరాబ్ అయిపోతున్నాయి ఫ్రిడ్జ్లో పెడితే. మీకు ఎవరికైనా టిప్స్ తెలిస్తే నాకు కంపల్సరీ చెప్పండి. క్యాబేజీ కూడా తీసుకొచ్చిన, క్యాబేజీ కొంచెం ఎక్కువ తినరు, కాకపోతే నేనే అలవాటు చేసా. మా ఆయనకి ఎలా అంటే బెండకాయలు, ఇవి క్యాబేజీ, కాలీఫ్లవరు, ఉల్లిగడ్డ అవి ఏవి నచ్చాయండి. కాకపోతే నేను తోటకూర కూడా నచ్చదు. కాకపోతే అలవాటు చేసేసిన కొంచెం కొంచెం మంచిగా కర్రీస్ మంచిగా చేస్తే వాళ్ళు కూడా తింటారు కదండి, అట్లా అని చెప్పేసి నేను అలవాటు చేసిన. చూశారు కదండి, ఈ కూరగాయలు మాత్రం నేను తీసుకొచ్చుకున్నా. మా ఇంట్లో ఇంకా తోటకూర, క్యాబేజీ, కాలీఫ్లవర్, ఆలుగడ్డ, శనగపప్పు ఇలాంటివి అస్సలు తినడు మా ఆయన. అందుకోసం అని ఎక్కువ తీసుకురాను. కాకపోతే తోటకూర కొంచెం హెల్త్కి మంచిది కదా, ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చి వండుతా, తింటారు. ఇప్పుడు స్టార్టింగ్లో తినేవాళ్ళు కాదు. ఆనియన్స్ కూడా అసలు కర్రీలో వేస్తే తినేవాళ్ళు కాదు. సేమ్ అట్లా ఇప్పుడు మా చిన్నబాబు కూడా మొన్న డీమార్ట్ నుంచి పాస్తా తీసుకొస్తే, మమ్మీ అసలు నువ్వు పాస్తా తీసుకోవద్దు డాడీ, మమ్మీ ఉల్లిగడ్డలు వేసి పాస్తా వేస్తుందని చెప్తున్నాడు. నేను ఒక షార్ట్ అప్లోడ్ చేసిన కదా, నా వీడియో నా షార్ట్లో ఉంటుంది చూడండి. అట్లా మా చిన్నబాబు కూడా ఇష్టం లేదు, అందుకే ఆనియన్స్ కూడా తీసుకురానివ్వలేదు నన్ను. ఆనియన్స్ తీసుకురాలేదు కానీ తీసుకొస్తా, హెల్త్కి మంచిది కదా, అన్ని ఫుడ్స్ పిల్లలకు కంపల్సరీ తినాలి కదా, అందుకోసమని తీసుకొస్తా. క్యాబేజీ అంటే క్యాబేజీ అసలు మొత్తానికి తినేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు అలవాటు చేసేసిన ఆల్రెడీ, ఇప్పుడు తింటారు. ఉల్లిగడ్డ సూప్ కూడా పెట్టేస్తా, అప్పుడప్పుడు తింటారు, అలవాటు అయినంత. అంటే కర్రీస్ మనం ఎట్లా చేస్తే వాళ్ళు తింటారు అనేది మనం కొంచెం అర్థం చేసుకొని ఆ రకంగా మనం మంచిగా ఫ్రై చేసి వండితే చాలా టేస్ట్ బాగుంటది కదా. అట్లా నేను అలవాటు చేసేసిన. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు మనతో పాటు మన పిల్లలు కూడా తినాలి కదా, తింటేనే కదా మనకు పిల్లలకు హెల్త్ బాగుంటది. అందుకోసం అన్ని రకాల కూరగాయలు అలవాటు చేసేసిన. నేను లాస్ట్లో ఇంకొక మ్యాటర్ చెప్తా అని చెప్పిన కదా, నాకు youtube స్టార్ట్ చేసినప్పుడు అసలు youtube గురించి ఏం తెలియదండి. కొన్ని డేస్కి నేను youtube ఛానల్ కొన్ని ఉంటాయి కదా, టెక్ ఛానల్స్, వాటిలో చూసి నేర్చుకున్నా. నేర్చుకున్న కొద్ది కొంచెం కొంచెం వీడియో అప్లోడ్ చేయడము, షార్ట్స్ ఎట్లా ఎడిట్ చేయడము, వీడియో వీడియోస్ ఎట్లా ఎడిట్ చేయడం, థంబ్నెయిల్స్ ఎట్లా అనేది మొత్తం నేర్చుకున్నా. కాకపోతే ఇంకా నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయండి.
నాకు కూడా తెలియదండి. అందుకే నేను కొన్ని టెక్ ఛానల్ చూసి ఎడిట్ చేయడము, అప్లోడ్ చేయడము, థంబ్నెయిల్స్ ఎట్లా అనేది అవన్నీ నేర్చుకున్నాను అండి. కొన్ని యాప్స్ ఉంటాయి. మీకు కూడా కొత్తగా youtube స్టార్ట్ చే స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే అట్లా కొన్ని ఎవరినైనా అడిగి తెలుసుకొని అప్లోడ్ చేయండి. ఎట్లా పడితే అట్లా అప్లోడ్ చేసి మాకు వ్యూస్ వస్తలేవు ఎట్లా అది ఇది అని టెన్షన్ పడకండి. కంపల్సరీ వస్తాయి. మనం కొంచెం వెయిట్ చేయాలి. youtube అంటేనే కొంచెం మనకు ఓపిక ఎక్కువ ఉండాలి. అట్లా అయితేనే మనం సక్సెస్ అవుతాం తొందర. అండ్ నెక్స్ట్ మీ తెలియకపోతే ఎవరైనా ఎవరినైనా తెలుసుకొనైనా మీరు చేసుకోండి. వీడియోస్ అయినా షార్ట్స్ అయినా ఎలా చేయాలని, లేకపోతే వేరే వాళ్ళ వీడియోస్ చూసైనా దేనికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, దేనికి ఎక్కువ అందరూ అట్రాక్ట్ అవుతున్నారు అనేది చూసి దాన్ని బట్టి మీరు వీడియోస్ తీసుకుంటే సరిపోతుందండి. నేను కూడా కొన్ని డేస్ నుంచి వెళ్ళి అట్లా అబ్జర్వ్ చేస్తున్నా, అబ్జర్వ్ చేసి కొన్ని వీడియోస్ తీస్తున్నా అండి.
మీరు కూడా అలాగే చేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇందాకటి వాయిస్ ఇప్పటి వాయిస్ కొంచెం డిఫరెంట్ ఉందని <laughs> షాక్ కాకండి. మా బాబా ఆల్రెడీ మైక్ది ఇది రబ్బర్ తీసేసిండు, అయినా కూడా ఇప్పటిదాకా మెయింటైన్ చేసిన, కాకపోతే దీనిలో ఛార్జింగ్ కూడా అయిపోయిందండి, చూసుకోలేదు నేను. అండ్ నెక్స్ట్ ట్రా నాకు ఇది వీడియో ఇట్లా షేక్ అవుతుందని అనుకోవద్దు, సెల్ఫీ స్టాండ్ కూడా ఉంది, కాకపోతే పిల్లలు ఆడి ఖరాబ్ చేశారు. ఇంట్లో పిల్లలు అంటే అంతే కదండి. ఇప్పుడు నేను మీకు కూరగాయలు ప్యాక్ చేసుకునే చూపిస్తాను అండి. అవి ప్యాక్ చేసుకునే ఫ్రిడ్జ్లో పెట్టేసి వంట చేసుకుంటా, ఇంట్లో పని చేసుకొని మీకు చూపిస్తాను నేను. చూడండి, ఆల్రెడీ ప్యాక్ చేసేసాను మొత్తము. ఇవన్నీ నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇవి మాత్రం నేను దొండకాయలు ఇప్పుడు చట్నీ చేస్తా కొంచెము, నాకు చట్నీ ఇష్టము, చట్నీ చేస్తా. ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. చూడండి, ఇంకొకటి, youtube చేసే వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళకి ఏం పని, అందుకే వాళ్ళు ఫోన్ పట్టుకొని కూర్చుంటారు అని అనుకుంటారు కదా. మేము షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మా పని అంతా ఇట్లా అయిపోతుందండి. చూడండి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడము, టైంకి అన్నీ రెడీ చేయడం వల్ల ఇట్లా అయిపోతుంది. వెనకాల ఇంకా మీకు సౌండ్స్ వినబడుతున్నాయి, వాళ్ళు అల్లరి చేయడము, అవన్నీ మా బాధలు. చూడండి, ఇదంతా ఇప్పుడు నేను క్లీన్ చేసుకొని ఇవాళ ఫాస్టింగ్. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను వంట చేసుకొని అప్పుడు తినాలండి. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ అట్లా అవుతుంది. వంట చేసుకొని తినేసరికి ఎయిట్ అవుతుంది. అది మేము youtube చేసే వాళ్ళ కష్టాలు మాది మాకు తెలుస్తుందండి. మీరేదో వీళ్ళు youtube చేస్తున్నారు కదా వీళ్ళకి ఏంది అది ఇది అని మాట్లాడద్దు, ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది. ఇది మా పరిస్థితి. మేము తినేసరికి ఎయిట్ అవు ఎయిట్ అవుతుంది, ఒక్కోసారి నైన్ అవుతుంది. ఈ వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వరకు ఏ టైం అవుతుందో తెలియదు. మళ్ళీ దాంట్లో పిల్లలు పిల్లలు అల్లరి, హస్బెండ్ చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, ఎవరి టెన్షన్స్ వాళ్ళే అండి. ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు ఎవరిని కూడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు, ఓకేనా? ఎవరి ఇష్టం వాళ్ళది. మేము ఏదో ఇంట్లో ఉండి కొంచెము మనీ వస్తే యూట్యూబ్లో సక్సెస్ అయ్యి కొంచెం మనీ వస్తే హస్బెండ్కి హెల్ప్ అవుతుంది కదా అని ఆలోచిస్తాను తప్ప వేరే ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేయమండి. ఎవరి ఎవరిది వాళ్ళ ఇష్టము, ఎవరి ఇష్టానికి వాళ్ళు వదిలేయాలి తప్ప కానీ ఇట్లా అట్లా అని పేర్లు మాత్రం చేయొద్దు. ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటుంది అనే బదులు ఇట్లా మేము ఇంట్లో ఉండి వీడియోలు తీసుకుంటే ఏమవుతుంది, మేము తప్పేం చేయట్లేదు కదా. అలాంటప్పుడు ఎందుకండి ఇంకొకరిని అట్లా బ్లేమ్ చేస్తారు? అవసరమా? అవసరం లేదు కదా. మీ ఇష్టం మీది, మా ఇష్టం మాది, ఓకేనా? Thank you so much అండి ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు. సపోర్ట్ చేయండి నా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అవి చూసి ఒకసారి ఏమైనా రాంగ్ ఉంటే, మిస్టేక్స్ ఉంటే, మీకు ఏమైనా తెలిసిన టిప్స్ ఉంటే నాకు చెప్పండి, నేను కరెక్షన్ చేసుకుంటాను. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye.